నమస్తే నేను మీ వాసలక్ష్మణ గత రెండు మూడు రోజులుగా చాలామంది మిత్రులు విషయం తెలంగానే నాకు ఫోన్ చేస్తూ మనోధైర్యాన్ని ఇస్తూ అన్న ముందుకెళ్ళు మేమున్నాదైనటువంటి భరోసాను ఇస్తున్నటువంటి మిత్రులకు పేరు పేరిన ధన్యవాదాలు అదేవిధంగా నిన్నటి నుండి చాలా వారస గ్రూపులలో నా గురించి మెసేజ్ వివరాలవుతున్నాయి మరి ముఖ్యంగా పద్మశాలి సమాజానికి సంబంధించిన వారస గ్రూపులలో మన పద్మశాలి బిడ్డ వాసాల లక్ష్మణపై అగ్రకొండ నాయకులు కుట్ర చేసిన లటా అంశంపై చాలా మెసలు వ్యవలవుతున్నాయి కాబట్టి పూర్తి విషయాన్ని ఇట్లా మీడియా ముఖంగా తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చిన మిట్లారా విషయం ఏందని మిట్లారా మరి ఇప్పుడు మనం ఇట్లా మాట్లాడితే కూడా వారి మనోభవాల్దే పోతుంటే ఏమో గట్లా అనిపిస్తుంది నాకు అంటే మనం నోరిప్పి మన మనసులో మాట కూడా చెప్పద్దు అనేటువంటి తీరిగా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా ఈ సందర్భంగా నాకు కవిత్వం వ్యాధికి వస్తుందబ్బా మనం అక్కసాని పుస్తకంలో రాసింది మన పుస్తకంలోనే ఇది రెండో ముందర కూడా తొందరగా తీసుకొస్తా ఇందులో ఒక కవిత్వం రాసినాం మనం దొరలు పోయారు గడీలు మిగిలాయి గత చరిత్రకు ఆనవాళ్ళుగా రక్త చరిత్ర రాసుకొని అని ఒక కవిత్వం రాసినాం మనము అక్కసాని పుస్తకంలో అంటే నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది దొర ప్రభుత్వం ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇట్లా అరాచక ఆపకపోతే ఎట్లా తెలంగాణ రాష్ట్రంలో బీసీవాదం బలంగా పోతుంది పద్మశాలి బిడ్డలం బీసీ బిడ్డలం నిరంతరం మా పైన ఇట్లా కుట్ర వేస్తే ఇప్పుడు మెసేజ్లు నిన్నటి నుంచి వైరల్ అవుతున్నాయి అది వైరల్ అయ్యి వైరల్ అయ్యి వైరల్ అయితే కంపకంపవుతుంది కాబట్టి శాంతి భద్రతలకు విఘాదం కలగకూడదు అనే ఉద్దేశంతో సమాజానికి ఈ విధంగా ముందుకే సమాజానికి స్పష్టంగా చెప్పాలని ఉద్దేశంతో వచ్చినా తప్పించి ఎవరిని నొప్పించాలని కాదు ఎవరి మనోభావాల మీద దెబ్బ కొట్టాలని కాదు కగ్గిదలకి ఏమైందంటే మనకే మనోభావాలు లేవు అబ్బా ఉండే మనోభావాలు మనకే లేవు మన పద్మాశాలీలకు బీసీలకి మనోభావాలు లేవు మన ఆకలి బాధ చెప్పుకుంటే వీరలకు మనోభావాలు దెబ్బతింటాయి అయిపోయింది పరిస్థితి ఈ ఎక్సర్ని పుస్తకం రెండో ముద్రన తీసుకొచ్చిన తర్వాత మేము అందరికి ముందుంచే ప్రయత్నం చేస్తా దొరలు పోయారు గడీలు మిగిలై గత చరిత్రకు ఆనవాళ్ళుగా రక్త చరిత్ర రాసుకొని అహంకారపు ఘాట్రింపులు గడిల గోడలపై ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి దొరలల్లి పేళ్ళు ఊరిడిచిపెట్టి గడిలు మిగిలినాయి కానీ ఆ గడిలలో కూడా దొరళ శబ్దం వినిపిస్తున్నది అట్లుంది తీరు ఇక్కడ నేనేమంటున్నా అంటే నేను చలో వారి మనోభావాలు దెబ్బతిన్నాయేమో మనం మాట్లాడితే వారు సంతోషం ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో అయితే ఒక దొరగానైతే దాడులకు ప్రయత్నం చేసిండు ఇంకా ఈ దొర అయితే మనకు పిటిషన్లు పంపించేండు కోర్టు ద్వారా సంతోషం న్యాయబద్ధంగా ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు కోర్టుకు అటెండ్ కావడం జరిగింది ఖచ్చితంగా న్యాయమూర్తి ఎప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనం వెళ్లాల్సిందే మన నిజాయితీ నిర్పించుకోవాల్సిందే దానికంటే ముందు సమాజానికి ఏం జరిగింది ఏంటిదని మనం చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంటుంది మిట్లారా అంటే రాజ్యాంగం మనకు అనుకుంటున్నా ప్రజాస్వామ్యం మనకు బాపక ఇచ్చిందని నేను అనుకుంటున్నా మరి ఇది మాట్లాడడం వల్ల కూడా మళ్ళీ ఇంకా కేసులు కొడతారేమో తగ్గిదాలు కగ్గిట్ల అయిపోయింది పరిస్థితి పద్మశాలి క్షేత్రంలో పద్మశాలి బిడ్డపై జరుగుతుంది దీని గురించి నేను స్పష్టంగా చెప్ప మీరు ఫాలో అవుతుండండి ఇక్కడ ఏంటంటే మిట్లారా చాలా చిన్న విషయమే ఆంధ్రప్రబు పత్రికలో అక్కడి చెస్ బోర్డుపై సిహెచ్ రామారావు గారు మాకు స్వేచ్ఛ ఉందండి మరి దీని మీద కూడా నోటీసులు పంపుతారేమో భయం పడుతుందండి మాకు ఏం చేద్దాం మా బతులు అట్లా అయిపోయినాయి ఆంధ్రప్రబాబు పత్రికలో శ్రీశీల చెస్ బోర్డు విద్యుత్ సంస్థ గురించి కథనాలు వచ్చినాయి వచ్చినప్పుడు ఏంటంటే మా గురించి మీ అందరికీ తెలుసు ఒక పద్మశాలి బిడ్డగా శ్రీశీలలో ప్రతి అంశంపై స్పందిస్తూనే ఉంటాను గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ మరి ముఖ్యంగా నేత పరిశ్రమ ఉంది కాబట్టి నేత పరిశ్రమకు ఆధారం ఏంటిది విద్యుత్ సంస్థనే దీని అంశం గురించి నేను స్పష్టంగా మన ఛానల్ చెప్తాను ఇప్పుడు కొద్దిగా కొట్టుకోవచ్చిన కొద్దిగా అలిసిపోయినా ఇంకా తిండి కూడా తినలేదు కానీ చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి మన ఇట్లా చెప్తే వారికి కూడా తెలుస్తుంది యా వాసాలక్ష్మణ క్షేమంగా ఉన్నాడు అనేటువంటి ఒక క్షేమ సమాచారం ఇచ్చినట్టు ఇక్కడ ఏమైందంటే ఆంధ్రప్రహ్ పత్రికలో వరుస కథనాలు వచ్చినాయి అక్కడ అక్రమాల గురించి వస్తే మనం ఏం చేసినాం మన ఛానల్లోనే మాట్లాడుకున్నాం మీరు కూడా చూసి ఉంటారు మాట్లాడుకు మాట్లాడమే కాకుండా దాని మీద విశ్లేషణ చేసినాం చేస్తూ మరి ఆంధ్రప్రభులో పత్రికలో ఎవరి పేరు వచ్చిందో వారికి మనం స్వయంగా లైవ్లో ఫోన్ చేసి వివరణ తీసుకున్నాం కూడా తీసుకున్న తర్వాత కూడా ఏమైందంటే ఆంధ్రప్రభ పత్రిక పైన జర్నలిస్టు పైన ప్లస్ స్పందించిన నా అంటే స్పందించే ఎట్లా ఏం స్పందించండి అంటే పేపర్ చదివిన అబ్బా కాకి బాధ అంటే పేపర్ చదివితే కూడా నేరమే పేపర్ చదివితే కూడా నేరమే పేపర్ నేను ఏం చేయలేదు పేపర్ చదివిన ఆంధ్ర పత్రికల వార్త వస్తే మళ్ళీ ఛానల్లో పేపర్ చదివినా అది నేరం అన్నట్టుగా అంటే నేను నేను మళ్ళీ చెప్తున్నానండి నేను ఎవరి మనోభావాలు దెబ్బతీయలేదు మా మీద ఫిర్యాదు అయిన వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఉన్నది వారికి హక్కున్నది మాకు కూడా రాజ్యాంగం హక్కులు కల్పించింది న్యాయ వ్యవస్థ అందరికీ సమానమే ఇక్కడ ఏంటంటే సిరిసిల్ల సిహెచ్ రామారావు గారు వారికి మనోభావాలు అని చెప్పి కోర్టుకు నోటీసులు పంపించింది కోర్టు ద్వారా మనకు నోటీసులు వచ్చినాయి మనం కూడా ఫిర్యాదు కోర్టుకు ఈరోజు అటెండ్ అయినాం అంటే ఇది ఎట్లా అంటే ఎట్లా కనిపిస్తుంది అంటే ఇది ఏం లేదబ్బా పేపర్ చదివినా అబ్బా పేపర్ చదివినా ఈ కవిత్వం అట్లా కనిపిస్తుంది నిజంగా ఈ కవిత్వం ఆ రోజుల్లోనే నేను రాసినప్పుడు నేను ఊహించలేదు దొరలు పోయారు గడియలు మిగిలాయి గత చరిత్ర ఎక్కువ వాళ్ళుగా రక్త చరిత్ర రాసుకొని గ వెనకటా వెనకట మనం విన్నాం కావచ్చు మా ఉమ్మడి కర్మ జిల్లాలో అయితే మేము వింటాం పల్లెటూరు కూడా గడియలు ఉంటాయి పెద్ద మనుషులు ఉంటారు పెద్ద మనుషుల దానికి మరి ఈ గడియల సంగతి ఏంది అయినప్పుడు అడిగినామనుకో వాళ్ళు ఏం చెప్తారంటే అరే ఏం చెప్పు అంటే బాపు పిల్లగా ఏం చెప్పు అంటావు వెనకట ఆ దూరలో ఆ గడియలు ఉంటే అందరి దూరం అంటలేను ఆ రకమున్న దొరలు అంటున్నా ఆ దొరల ఆ గడిలలో ఆ ఉంటే ఇంటి ముందరికి ఆ దొరింటి ముందరికి వెళ్ళిపో చెప్పు ఇట్లా నీతి మీద పెట్టుకొని పోవాలి ఇట్లా కట్టుకొని పోవాలి ఇంకా ఇంకా పిలిచి ఒక్కో దూరం అట ఏ రారే నడుచుకుంటూ పోతున్నా కాళ్ళ మీద దేక్కుంటూ వాడు దేక్కుంటూ పోవాలట ఇంకా రోజులు ఉండేనాట మునిపోయినకట ఇప్పుడు గట్లే కనిపిస్తా ఏ పే పేరు కూడా నువ్వు నేరం చేసినవని మన పైన ఫిర్యాదు చేసేళ్ళు సంతోషం ఇంకా దాడులు చేయలేరు ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతం ఇరవై ప్రాంతంలో దాడులు వేసేళ్ళు వాస లక్ష్మణ ఉద్యమం ఆపు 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 అని ఇంక వీళ్ళు కోర్టు ద్వారా సంప్రదించినప్పుడు నేనేమంటున్నాను సిహెచ్ రామారావు గారు మీకెంత స్వచ్ఛం ఉందో మాకు అంత స్వచ్ఛం ఉంది రాజ్యాంగం మీకు ఎంత హక్కులు ఇచ్చిందో మాకు అంత హక్కులు ఇచ్చింది మాకు ఇంకెక్కువ ఇచ్చింది హక్కులు మాకు హక్కులు ఎక్కువ ఇచ్చింది మీకంటే మా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి సెలవు మీరు ద్వారా ఖచ్చితంగా కోర్టు ద్వారా తెలుసుకుందాం ఎవరిని నిజాయితీ అని చూసుకుందాం కాబట్టి సమాజానికి నేను చెప్పడానికి వచ్చినా ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నానండి ఇలా రెండు కానివ్వండి రేపు మూడు కానివ్వండి రేపు పది కేసులు కానివ్వండి ఇరవై కేసులు కానివ్వండి వంద కేసులు కానివ్వండి ఆగేది మాత్రం లేదు కొట్లాడక దిగనేది దిగినాం ఏముంది తెలంగాణలో బీసీల రాజ్యాన్ని తెచ్చుకుందాం మనం లేకుంటే మనం బతుకుడు కష్టమవుతుంది మనం బతుకుడు కష్టం అవుతుంది బాబు ఒక మిట్ట నేను అంటే మీకు నేను నవ్వుతూ చెబుతున్నా కానీ నా బాధ మామూలుగా లేదు నేను పేపర్ అవుతున్నా అన్న పేపర్ అవిన కానీ బాబు పేపర్ అవితే కూడా నా మీద నోటీసులు పంపుతారా అని అంటే ఒక బాధ అయితే లోపల ఉన్నది కాకపోతే సిహెచ్ రామారావు గారికి ఇప్పుడు కాదు నేను గతంలో నేను మన ఛానల్లో స్పష్టంగా చెప్తాను ఇట్లా ఇప్పుడు తినలేదు నాకు కొద్దిగా అలసిపోయినా నేను ఈ దీనికి సంబంధించిన ప్రతి అంశాన్ని నేను స్పష్టంగా చెప్తాను సిహెచ్ రామారావు గారు ఎవరంటే మన సిరిసిల్ల మంత్రి మన ఎమ్మెల్యే గారు పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి బంధువు ఆత్మబంధువు ఆయన సుట్ర పైన ఎర్ సార్ టచ్ చేసినవు ఎక్కడైనా వరకు అన్యాయం జరుగుతూనే వాస లక్ష్మణు ఎక్కడ జరిగి ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఉరిగిపోయి వారికి న్యాయప న్యాయం కోసం పోరాటం చేసిన వాడు మరి వాస లక్ష్మణనే నీ అనుచరంతో కుట్ర కుట్ర చేయించిన ఒక ఏటీఆర్ ఓకే మిట్లా నేను మిత్రులందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ నోటీసులు మన ఛానల్ మీద వేసిండు మరి ముఖ్యంగా కాబట్టి మిత్రులందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్రతి మిత్రులు కూడా ఛానల్ లైక్ కొట్టాడు మిఠారా వీడియో ఎక్కువ మందికి రీచ్ కావాలంటే లైక్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం కాకుండా మేము ఏమనుకుంటున్నామంటే ఇక గిట్ల కాదు ఇక అప్పుడిప్పుడు కొట్లాడు కాదు ఇక ఇరవై నాలుగు గంటలు కొట్లాడదాం అనుకో ఇరవై నాలుగు గంటలు ఇక ఉద్యోగస్తుని పటిష్టంగా వేసుకొని మన ఛానల్ కూడా పటిష్టంగా నిర్మాణం చేయాలనుకుంటున్నాం కాబట్టి మిత్రులందరూ కూడా కొద్దిగా మాకు సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి